జన్యు రుగ్మతల వల్ల పిల్లల్లో కండరాల క్షీణత రావడం బాధాకరమని రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ అన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో స్పైనల్ మస్కులర్ అట్రోఫీపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు క్యూర్ ఎస్ఎంఏ ఇండియా ఆధ్వర్యంలో రన్ ఫర్ ఎస్ఎంఏ నిర్వహించింది. ఈ రన్ను జయేష్ రంజన్, జాతీయ పసుపు బోర్డు కార్యదర్శి భవానీ శ్రీలు జెండా ఊపి ప్రారంభించారు. ఇందులో విద్యార్థులు, కార్పొరేట్ ఉద్యోగులు, వైద్య నిపుణులు, ఎస్ఎంఏ బాధిత కుటుంబాలు, సాధారణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జయేష్ రంజన్ మాట్లాడుతూ ఈ అరుదైన వ్యాధిపై ప్రజల్లో విస్తృత ప్రచారం జరగాలన్నారు. జాతీయ పసుపు బోర్డు కార్యదర్శి భవానీశ్రీ మాట్లాడుతూ కండరాల క్షీణత వల్ల అవయవ వ్యవస్థ సక్రమంగా అభివృద్ధి చెందదని అన్నారు. ఎస్ఎంఏపై ప్రజల్లో అవగాహన కల్పించాలని సూచించారు.
ఒక మంచి రన్ ఏర్పాటు చేయడం జరిగింది. మన అందరికీ తెలుసు, కొంతమందికి సమాజంలో పుట్టాక వాళ్ళ మసిల్స్, వాళ్ళ స్పైన్ అవి సరిగా వికాసం అవ్వదు. అంటే అట్రాఫీ, ఎస్ఎంఏ అని అంటారు. అండ్ అన్నిటికంటే చాలా విషాదకరం విషయం ఏముంది అంటే, దీనికి ఔషధి ఉంది, కానీ దానికి ఖరీదు చాలా చాలా ఎక్కువ ఉంది. అండ్ ఎవరికి ఇట్లాంటి వ్యాధి వచ్చిందో, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ ఈ ఔషధిని సమకూర్చుకోవడానికి చాలా అవస్థ పడుతూ ఉంటారు.
ఈ డిసీజ్ గురించి అవేర్నెస్ చాలా తక్కువ ఉంది. It is one of the very rarest of the rare disease. So awareness అనేది పెంచాలి. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వల్ల ఇంకా ఇది మాత్రం కాకుండా ఇంకా ఎంతో కొంత training programs and also reaching out to health department and workers, to ASHA workers and other ways to reach to rural areas. That is something to be.